పరిగెడుపున కూడా పరీక్షలు ఉంటాయి, అవి ఒకసారి చేయించుకోవాలి. ఏం తినకుండా పోయి గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ బయట కానీ ఎక్కడైనా చేస్తారు. బయట ఎక్కడైనా క్లినిక్ హాస్పిటల్లో చేస్తారు. ఇది చూపిస్తే చేస్తారు. ఎక్కడైనా చేయించుకున్న తర్వాత దీన్ని బట్టి వాడాలా లేదా తెలుస్తుంది మందులు. ఇప్పుడు ఏమి ఇబ్బంది ఉంది?
మైసెల్ఫ్, నా పేరు నితిన్ చంద్ర అండి. నేను కార్డియాలజిస్ట్ని. ఇప్పుడు మనకి బేసికల్‌గా మన ఇండియా మొత్తంలో గుండె జబ్బులు పెరిగిపోవడానికి గల కారణాలు ఒకటి ఎక్సర్సైజ్ లేకపోవడం అండి. ఫస్ట్ థింగ్ మనకి సరిపడినంత ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, కొలెస్ట్రాల్, ఫ్యాట్ కంటెంట్ ఫుడ్‌లు ఎక్కువ తినడం వల్ల వచ్చే జబ్బులు గుండె జబ్బండి. కాబట్టి నేను అందరిని కోరేది ఒకటేంటంటే తినే ఫుడ్ హెల్తీ ఉండాలి. మీరు చేసే డైట్ పర్టిక్యులర్‌గా ఉండాలి. మనం ఎప్పుడైనా సరే మార్నింగ్ లేచిన తర్వాత వాకింగ్ అన్నది కంపల్సరీ అండి. ప్రతి ఒక్కళ్ళలో పెద్దయ్యే కొంది నరాలు సన్నగిల్లడం, మన హార్ట్ బీట్ తగ్గడం, స్లో స్లోగా ఈ మళ్ళీ ఎంఐకి కార్డియాక్ అరెస్ట్‌లు అవ్వడానికి గల కారణం టెన్షన్‌లండి. ఆ టెన్షన్‌లు మనం కొంచెం తగ్గించుకుని, కొంచెం హ్యాపీ లైఫ్ లీడ్ చేసుకుంటా ఉండి, కరెక్ట్ టైంకి మందులేసుకుంటూ ఉంటే మనకి ఎప్పుడు ఎటువంటి ఇబ్బందులు రావు. మీకు ఎప్పుడు ఏదున్నా సరే యశోద అనేది మీ దగ్గరలో ఉంటది అందుబాటులో. మీరొచ్చి సంప్రదించొచ్చు. Thank you.
Sir thank you. మీ పేరు చెప్పండి సార్.
నితిన్ అండి.
Okay sir, thank you.